కర్నూలులోని రాయలసీమ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా నియమితులైన mangalagiri నివాసి ఉడతా వెంకట బసవరావుకు mangalagiriలో అభినందన సత్కారం జరిగింది. రిపోర్ట్. కర్నూలులోని రాయలసీమ university R S U vice chancellor doctor Udatha Venkata బసవరావుకు ఆదివారం Mangalagiri V T J M and I V T R degree కళాశాల ప్రాంగణంలో మురుగుడు హనుమంతరావు కళావేదికపైన సన్మానం జరిగింది. బసవరావు చేనేత అనుబంధ వృత్తి అయిన పడుగులు చేస్తూ చదువుకున్నారు. mangalagiri weavers కాలనీకి చెందిన బసవరావు అదే కాలనీలోని మున్సిపల్ పాఠశాలలో ఐదవ తరగతి వరకు చదివారు. చింతక్రింది కనకయ్య హైస్కూల్లో పదవ తరగతి పూర్తి చేశారు. పదవ తరగతిలో ఫస్ట్ క్లాస్లో ఉత్తీర్ణత సాధించారు. సీకే జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ చదివారు. ఎంపీసీలో వెయ్యికి ఏడు వందల నలభై నాలుగు మార్కులు సాధించి కాలేజ్ టాపర్గా నిలిచారు. ఇంటర్ తర్వాత ఇంజనీరింగ్ ఎంట్రన్స్లో పదిహేడు వందల ఇరవై ఎనిమిదవ ర్యాంకు సాధించి ఆంధ్ర విశ్వవిద్యాలయంలో బీటెక్ కెమికల్ ఇంజనీరింగ్ కోర్సులో చేరారు. ఇంజనీరింగ్ తర్వాత గేట్లో తొంభై తొమ్మిది శాతం మార్కులు సాధించి ఖరగ్పూర్ ఎంటెక్ చేశారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో అక్కడే పీహెచ్డీలో చేరి పూర్తి చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో అనంతపురం జేఎన్టీయూలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేరారు. రెండు వేల ఐదులో ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్ అయ్యారు. ఆ తర్వాత సీనియర్ ప్రొఫెసర్ అయ్యారు. ఉస్మానియా విశ్వవిద్యాలయం కాలేజీకి వైస్ ప్రిన్సిపల్గా కూడా ఆయన పనిచేశారు. ఒంగోలు ట్రిపుల్ ఐటీకి డైరెక్టర్ అయ్యారు. గత నెలలో రాయలసీమ యూనివర్సిటీ ఆర్ఎస్యూకి వైస్ ఛాన్సలర్గా ఎంపికయ్యారు. ఈ సన్మాన సభకు శాసనమండలి సభ్యులు మురుగుడు హనుమంతరావు అధ్యక్షత వహించారు. శ్రీ మార్కండేయ ఎడ్యుకేషనల్ సొసైటీ గౌరవ అధ్యక్షులు జొన్నాదుల బాబు శివప్రసాద్ సభా పరిచయాన్ని నిర్వహించారు. Padmashali corporation chairman Nandam Abaddayya, municipal మాజీ చైర్మన్ గంజి చిరంజీవి, ఆచార్య నాగార్జున యూనివర్సిటీ మాజీ vice chancellor Kodati V N R Rao, Padmashali international welfare association అధ్యక్షులు స్వర్గం పుల్లారావు, కన్నా విద్యా సంస్థల అధినేత విన్నకోట వెంకటేశ్వర్లు, కన్నా విద్యా సంస్థల అధినేత విన్నకోట వెంకటేశ్వర్లు, మంచా విజయమోహన్ రావు, కార్యదర్శి ప్రగడ రాజశేఖర్, ఆ కాలేజ్ మాజీ ప్రిన్సిపల్ అందే రామ్మోహన్ రావు, రిటైర్డ్ అధ్యాపకులు Nageswara Sharma, Lingeswararao master, Gadde Narasimharao master, retired I A S అధికారి గుత్తికొండ కొండలరావు, నగర ప్రముఖులు నన్నపనేని నాగేశ్వరరావు, చింతక్రింది వీర్రాఘవులు, దామర్ల కుబేరస్వామి, ఓట్ల సాంబశివరావు, ఓట్ల పాల శ్రీనివాసరావు, జొన్నాదుల వరప్రసాదరావు, గంజి రవీంద్రనాథ్, మురుగుడు లక్ష్మీనారాయణ, గుత్తికొండ ధనుంజయరావు, పొట్లబత్తిని లక్ష్మణరావు, రేఖా కృష్ణార్జునరావు, వింజమూరి శ్రీనివాసరావు, రామనాథం పరమేశ్వరరావు, పణిదపు శ్రీనివాసరావు, నందం శ్రీనివాసరావు, పారేపల్లి దుర్గాప్రసాద్, పణిదపు వీరాస్వామి, దామర్ల వీరప్రసాద్, ఉమ్మిలేటి శివరాం ప్రసాద్, పంచల రామచంద్రరావు, అలుగురి రాజశేఖర్, జంజనమ వీరాస్వామి, నందం బుజ్జి, మర్రివాడ రాజశేఖర్, బల్లా శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఈ పైనే అందరికీ ఆహుతులందరికీ కూడా విందు ఏర్పాటు చేసాం. అందరూ కూడా ఆ విందును స్వీకరించారు. తర్వాత ఆ విందుకు కూడా ఒక ప్రాముఖ్యత ఉంది, అది కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. బసవరావు గారికి వైస్ ఛాన్సలర్గా వచ్చిన సందర్భంలో వారి మామగారైనటువంటి చింతకింది వీర్రాఘవులు గారి కుటుంబ సభ్యులు వారి గౌరవార్థం అందరికి కూడా విందు ఏర్పాటు చేశారు. ఈ సభాముఖంగా మేము ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. మాకు కూడా చాలా సంతోషపడ్డాం మేము కూడా ఆయన ముందుకొచ్చి మరి వారి అల్లుడు గారు వైస్ ఛాన్సలర్ అయిన సందర్భంగా.
ముందుగా సభకు నమస్కారం. చాలా మంచి కార్యక్రమం, శుభదినం. ఈరోజు మంగళగిరిలో మార్కండేయ ఎడ్యుకేషన్ సొసైటీ తరఫున మరి శ్రీ ఉడతా వెంకట బసవరావు గారికి వైస్ ఛాన్సలర్గా రాయలసీమ యూనివర్సిటీ కర్నూలు వైస్ ఛాన్సలర్గా రావటం వలన mangalagiri వాసులు బాగా కష్టపడి చదువుకొని ఆ స్థాయికి రావటం ఎంతో ఆనందదాయకంగా మనందరం కూడా ఆయన్ని సన్మానించుకోవాలి. మన ఊరికి అంటే మంగళగిరికి గర్వకారణమైనటువంటి బసవరావు గారికి సన్మానించుకోవాలి అనే ఆలోచనతో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం. వేదికను అలంకరించేటువంటి గౌరవనీయులు పెద్దలందరూ కూడా ఉన్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పుర ప్రముఖులు, పద్మశాలి సంఘానికి సంబంధించినటువంటి అనేక మంది పెద్దలు, వివిధ వర్గాలకు సంబంధించినటువంటి అనేక పెద్దలు, సోదరీమణులందరికీ కూడా వారి కుటుంబ సభ్యులకి అందరికీ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. ఒక